స్టార్టా? హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరు బాగున్నారా అండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఈరోజైతే నేను ఒకటి చేయాలి అనేసి అనుకుంటున్నాను. ఇది మీగడ అయితే పాల మీద మీగడ అనమాట. పాల మీద మీగడని అయితే నేను ఇలాగైతే స్టోర్ చేసేసుకుంటాను. వీటిని అయితే దగ్గర ఒక 3 వీక్స్కి వచ్చేసి ఈ మీగడ అయితే స్టోర్ చేసేసుకున్నాను నేను. వీటిని అయితే నేను ఈరోజు నెయ్యి చేద్దాము అనేసి అనుకుంటున్నాను. ముందు ఇవి చాలా గట్టిగా ఉన్నాయి కదండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను కదా, చాలా గట్టిగా ఉన్నాయి. ఒక 1 అవర్ పెట్టేశాను అనేసి అంటే కొద్దిగా లూజ్ అయింది. అప్పుడు నేను మిక్సీ అయితే వేసేస్తాను. మీకు కూడా ఒకసారి చూపేసి చేస్తాను నేను ఎలా ప్రాసెస్ అన్నది చేస్తాను ఏంటిది అనేసి. ఇప్పుడైతే ఒక 1 అవర్ అయితే పక్కన పెట్టేస్తాను దీన్ని. గంట సేపు అయితే బయట పక్కన పెట్టేశాను కదా, కొంచెం కొంచెం అయితే మెల్ట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ వేసేస్తాను. ఇది కూడా అట్లానే ఉంది, ఇదిగోండి. మిక్సీకి అయితే వేసేస్తా. ఇంకా ఇక్కడైతే మీగడ అన్నది మిక్సీ పట్టేస్తున్నానండి. మిక్సీ వేసాము అనేసి అంటే మనకి మీగడ అన్నది చాలా త్వరగా వెన్న అన్నది వస్తుందన్నమాట. కాబట్టి ఇక్కడ నేను ఒక్కొక్కసారి ఒక విధంగా చేస్తాను. ఎప్పుడైతే కొద్దిగా గడ్డగా ఉన్నప్పుడే అలాగ మామూలు వాటర్ వేసేసి చేస్తాను. కాకపోతే ఈరోజు బాగా మెల్ట్ అయిపోయింది, కొద్దిగా ఎక్కువ టైం పట్టింది కదా, ఇంకా బాగా మెల్ట్ అయిపోయింది. అందుకోసమని ఫ్రిడ్జ్లో కొన్ని చల్లటి వాటర్ అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఇంకా వాటర్ అయితే కొన్ని వేసేసుకొని మిక్సీ అయితే పట్టేశాను. మిక్సీ వేసాము అంటే చూడండి, మనం చేతులతో ఎంతగా చేసినా కానీ రాదు కదా. ఫస్ట్ మనకి ఇట్లాగా క్రీమీగా స్ట్రక్చర్ వచ్చిన తర్వాత దాంట్లోకి మళ్ళీ కొన్ని కూల్ వాటర్ యాడ్ చేసాము అనేసి అంటే మళ్ళీ ఒక 2 to 3 times కనుక మనం వేస్తే ఇంకా ఈ విధంగా మనకి వెన్న అన్నది వచ్చేస్తుంది. చాలా ఈజీగా వచ్చేస్తుందండి. మనం భయపడాల్సినంత అవసరం ఏమీ ఉండదన్నమాట. చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటూ ఉంటాం కానీ వెన్న తీయటం అన్నది చాలా సింపుల్ ప్రాసెస్. కాకపోతే కొన్ని కొన్ని టెక్నిక్స్ ఫాలో అవుతూ ఉంటే సరిపోతుందన్నమాట. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్లో నేను కూడా బాగా భయపడిపోయాను, ఇలా వెన్న తీసి నెయ్యి కాచాలి అనేసి. అంటే తర్వాత తర్వాత మనకు కూడా పోను పోను చేస్తూ ఉంటే అలవాటు అయిపోతుంది కదా. ఇప్పుడు చాలా సింపుల్గా చేసేస్తాను. నేను ఫస్ట్ వేసింది అయితే మిక్సీకి పెట్టేశాను కదా, ఇంకా తర్వాత మళ్ళీ సెకండ్ కూడా వేసేస్తున్నాను. అదే వాటర్లోకి ఇంకా కొద్దిగా చల్లటి వాటర్ అనేది వేసేసి మళ్ళీ వేసేసాను. చాలా ఎక్కువ వచ్చేసింది నాకు. 3 వీక్స్కే ఒక కేజీ వరకు వచ్చేసింది. ఇంకా ఇది కాస్తే మనకి ఎంత అవుతుందో అందరికీ తెలిసే ఉంటుంది కదా. వెన్న ఇలాగ చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది కదండి. వీటి మీద ఉన్న పాల మీద ఉన్న మీగడతోటి ఇంత సింపుల్గా చేసేసుకోవచ్చు. అలానే ఇక్కడ మనకి మజ్జిగ కూడా వస్తాయి కదండి. మజ్జిగ కూడా మనం వేస్ట్ చేయకుండా వాటిని మనం తాగేయచ్చు. లేదు అనేసి అనుకుంటే చెట్లకు పోసాము అంటే చెట్లు అయితే ఇంకా మంచిగా గ్రో అవుతాయి అన్నమాట. ఈ మజ్జిగ వాటర్ వేయటం వలన నేను ఒక్కోసారి ఈ వాటర్ అన్నవి చెట్లకు పోస్తూ ఉంటాను. లేదు అనేసి అంటే కొద్దిగా సాల్ట్ వేసేసి మనమైనా తాగేసేయచ్చు అనమాట. చూడండి ఎంత ఫ్రెష్ వెన్న అయితే వచ్చేసిందో మనకి. ఇంకా ఈ మనకి ఇక్కడ మజ్జిగ మీగడైతే వస్తుంది కదా, అది కూడా మనం వేసేసుకోవచ్చు. వేసేసుకొని ఇలా కలుపుకోవచ్చు అనమాట. కలిపేసుకొని ఇది కూడా పైన ఏం లేదండి, ఇది కూడా మనకి వెన్నే మజ్జిగలో వేసేసాను కాబట్టి ఇట్లా ఉంది. మనం ఇప్పుడైతే మెయిన్ ప్రాసెస్ వచ్చేసి మనం వాష్ చేసుకోవటం అండి. మనం ఇక్కడ వెన్న అన్నది ఎంత మంచిగా వాష్ చేసుకుంటే అన్ని రోజులు మనకు మంచిగా ఉంటుంది, ఎటువంటి స్మెల్ రాకుండా. చూడండి నాకు కేజీ వెన్నకు వచ్చేసి ఒక హాఫ్ లీటర్ అయితే మజ్జిగ అయితే వచ్చేసినాయి అనమాట. ఇవి చెట్లకి అయితే పోసేస్తాను ఈరోజు. ఇంక ఇక్కడ చెప్పాను కదండి, మెయిన్ మనం మంచిగా వాష్ చేసేసుకోవాలి అనేసి. మామూలు ఇక్కడ కోల్డ్ వాటర్ తీసేసుకొని అయితే నేను వాష్ చేసేస్తున్నాను. ఒక 4 to 5 times అయితే మనం వాష్ చేసేసుకోవాలండి. నేను ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేయను, గీ అన్నది బయట పెట్టేస్తాను అనమాట. కాబట్టి బయట ఉన్నా కానీ మనకు పాడవకోకుండా ఉండాలి అనేసి అంటే మాత్రం మనం ఈ విధంగా అయితే వెన్న అన్నది మంచిగా వాష్ చేసేసుకోవాలి. అప్పుడు బయట పెట్టినా కానీ మనకి నెయ్యి అన్నది స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. ఎట్ట లేదన్నా కానీ మనకు ఒక 2 మంత్స్ వరకు వస్తుంది. మాకైతే 2 మంత్స్ రాదులేండి, గట్టిగా వేసుకున్నా కానీ ఒక 1 మంత్ వరకు వచ్చేస్తుంది అనమాట. వెన్న ముద్దలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకో 2 సార్లు అయితే వాష్ చేసేస్తున్నాను అనమాట. చూడండి మనకి ప్యూర్గా ఉన్న వెన్న కాబట్టి నీళ్ళలో ఎలా తేలుతుందో. అదే ఏదన్నా కొద్దిగా కల్తీ ఉంది అనేసి అంటే మనకి వెన్న ముద్దలు అన్నవి మునిగిపోతూ ఉంటాయి. కాకపోతే ఇప్పుడు చూడండి మనకి వాటర్లో తేలుతున్నాయి అన్నమాట వెన్న ముద్దలు అన్నవి.
మీలో ఎంతమందికి ఇలాగ వెన్న ముద్దలు చేయటం అంటే ఇష్టం అండి? పర్టికులర్గా కడిగే టైం అయితే నేను ఇంకో 10 మినిట్స్ ఎక్కువే తీసుకుంటూ ఉంటాను అనేసి చెప్పొచ్చు. ఎందుకు అనేసి అంటే ఇలా మనం కలుపుతూ ఉంటే చాలా సాఫ్ట్గా ఉంటున్నాయి కదండి వెన్న ముద్దలు అన్నవి. ఇంకా కలిపే కొద్దీ కలపాలి అనేసి అనిపిస్తూనే ఉంటుంది. కాబట్టి ఇంకా నేనైతే కొద్దిగా ఎక్కువ టైమే తీసుకుంటూ ఉంటాను. ఇంకా తర్వాత పిల్లలు కూడా వెన్న కావాలి అనేసి అడిగారు. ఇంకా అందుకోసం అనేసి పిల్లలకైతే పెడుతున్నాను. కొద్దిగా వెన్నంతే పక్కకు తీసి పెట్టేస్తాను. మీ అందరికీ కొన్ని వీడియోలు అయితే షేర్ చేసేసాను కదా. ఇంకా ఈరోజు పిల్లలు అయితే వెన్న పెట్టమనేసి అడిగారు. ఎప్పుడు వెన్న చేస్తున్నా కానీ పిల్లలు ఉండరు కదండి, పాపం వాళ్ళు వెన్న తీసి పక్కన పెడుతూ ఉంటాను కాబట్టి తినేస్తూ ఉంటారు. కాకపోతే ఈరోజు చేసే రోజు అయితే పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. సమ్మర్ హాలిడేస్ వచ్చి సారీ దసరా హాలిడేస్ అయితే ఇచ్చారు కదండి పిల్లలకి. ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉన్నారన్నమాట. పిల్లలు ఇద్దరు ఇష్టంగా వెన్న అయితే తింటారండి. వెన్న ఎలా తింటారో అలానే నెయ్యి కూడా అలానే తింటారు. చిన్నప్పటి నుంచి పిల్లలకి అలా నెయ్యి అన్నది నేను అలవాటు చేస్తూ వచ్చానన్నమాట. ఇంకా వాటర్ చూసారా మనకి ఎంత తేటగా ఉన్నాయో. ఇక్కడ వరకు వచ్చేంత వరకు అయితే మనం ఈ వెన్న అన్నది వాష్ చేసుకుంటూ ఉండాలండి. అప్పుడు ఎటువంటి స్మెల్ అన్నది రాకుండా ఉంటుందన్నమాట. నేనైతే బయట స్టోర్ చేస్తూ ఉంటాను. ఇంకా లాస్ట్ ఒక 4 to 5 times అయితే క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా లాస్ట్ మనం ఏ గిన్నెలోకి అయితే మనం నెయ్యి కాచాలి అనేసి అనుకుంటామో ఆ గిన్నెలోకి అయితే ఇలాగ వెన్న ముద్దలు అయితే చేసేసి పక్కన పెట్టేస్తూ ఉంటాను. ఇలా చేస్తూ ఉంటే ఎంత మంచి ఫీలింగ్ వస్తుందోనండి. వెన్న ముద్దలు ఇలా కలుపుతుంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి కదా. అన్నిటికన్నా కానీ ఇలాగా వెన్న ముద్దలు చేయటం అంటే నాకు చాలా ఇష్టము. కాబట్టి ఇక్కడ ఈ విధంగా అయితే చేస్తున్నాను. ఇంకా పిల్లలు అంటున్నారు ఆడుతున్నావు ఏంటి మమ్మీ అనేసి అంటూ ఉన్నారు పిల్లలు. ఇంకా మంచిగా అనిపిస్తుంది కదా, ఇంకా అలా అయితే చేసేస్తూ ఉన్నాను అనమాట. గట్టిగా ఒక 10 to 15 minutes అయితే నేను వీటిని అయితే వాష్ చేశాను అనేసి చెప్పొచ్చు. కడిగే కొద్దీ కడగాలి అనేసి అనిపిస్తూ ఉంటుందన్నమాట. మన ఫీల్ అలా ఉంటుంది ఈ వెన్నని కలపటం అన్నది. పర్టికులర్గా నేనైతే ఇలానే చేస్తూ ఉంటాను. ఇంకా నేను ఇక్కడ ఒక మందపాటి గిన్నె అయితే తీసుకున్నానండి. ఆ మందపాటి గిన్నెలోకి అయితే ముందుగా వెన్ననైతే క్లీన్ చేసేసాను కదా, అది క్లీన్ చేసేసి ఇంకా స్టవ్ మీద పెట్టేసి ఒక 5 to 10 minutes వదిలేసాము సిమ్లో పెట్టేసి అనేసి అంటే మనకి నెయ్యి అన్నది కాగిపోతుంది. ఇక్కడ అయితే నాకు ఫస్ట్ డౌట్ రాలేదు, మీగడ వెన్న అన్నది పొంగిద్దేమో, గిన్నె పెద్దది అవుతుందేమో అనేసి అనుకున్నాను, చిన్నదవుతుందేమో అనేసి. కాకపోతే ఇక్కడ కొద్దిగా మెల్ట్ అయిపోయిన తర్వాత మనకి ఇలాగా వెన్న అన్నది మొత్తం పొంగిపోయింది నాకు. ఇంకా అందుకోసం అనేసి వేరే గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. సిమ్లో పెట్టుకొని మనం ఈ వెన్న అన్నది కాచేసుకోవాలి.
చూడండి, స్టవ్ మీద పెట్టిన వెంటనే అయితే మెల్ట్ అవ్వటం అయితే స్టార్ట్ అవుతుందన్నమాట వెన్న అన్నది. అసలుకి వెన్న కాచేటప్పుడు ఎంత మంచి స్మెల్ వస్తుందో కదండి. ఇలా మీకు ఎంతమందికి ఇష్టం అండి ఇలాగ నెయ్యి కాచేటప్పుడు స్మెల్ అన్నది? నాకైతే బాగా ఇష్టం అనమాట. చూడండి, ఒకసారి ఇలా పొంగొచ్చేసింది. నేను సిమ్లోనే పెట్టేశాను, కాకపోతే మొత్తం పొంగిపోయింది నాకు. ఇంకా స్టవ్ అంతా పడిపోయింది. అందుకోసం అనేసి ఇంకా వేరే పెద్ద గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ముందే ఆ పని చేసినట్లయితే బాగుండేది. కొద్దిగా అయితే ఒక 250 గ్రామ్స్ వరకు అయితే పోయింది అనేసి అనిపించింది నాకు. సిమ్లోనే పెట్టాను, అయినా పొంగిపోయింది. ఇంకొక 5 మినిట్స్ వరకు ఇలానే కాచాను అనేసి అంటే మనకి నెయ్యి అన్నది సపరేట్ అయిపోతుంది. ఇదంతా గోదావరి కదండి, అందరికీ తెలిసే ఉంటుంది కదా. దీంట్లో అన్నం వేసుకొని ఎంతమంది తింటారండి? ఒకసారి నా కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసేసేయండి. ఇంకా ఒక పక్కన అయితే నాది అయితే అయిపోయింది అనమాట. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే నేను కాచేసుకుంటాను. మరీ కొద్దిగా ఎక్కువ కాల్చాము అంటే మనకి కలర్ అన్నది చేంజ్ అవుతుంది కదా. అప్పటికన్నా కానీ కొద్దిగా లైటిష్ కలర్లో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసాము అంటే సరిపోతుంది. ఇది చల్లారిన తర్వాత ఇప్పుడు నేను ఒక స్టీల్ బాక్స్లోకి అయితే తీసేసుకుంటాను. ఇలా చేసాము అనేసి అంటే మనకి నెయ్యి అన్నది బయట పెట్టినా కానీ అస్సలు పాడవకుండా ఉంటుందండి. మనం నెయ్యి చేసే విధానం చూశారు కదండి, ఎంత ఈజీగా చేసేసుకోవచ్చో. బయట కొనకుండా ఇంట్లోనే మనం నెయ్యి అన్నది ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. నేను కేజీ వెన్న అయితే తీసుకున్నాను కదండి. ఇది వచ్చేసి ఒక హాఫ్ కేజీ అయితే బాక్స్ అనుకుంటున్నాను. దీని నిండుగా అయితే వచ్చేసింది నాకు. మన పాల మీద మీగడతోటి ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యి అయితే ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి అయితే మీరు కూడా చూసేసి ఈ విధంగా అయితే ఫాలో అవ్వండి. మరి మనం పిల్లలకి నెయ్యి ఎంత పెడితే అంత మంచిది కదండి. ఈ వయసులోనే పిల్లలకి బాగా హెల్తీగా ఉంచాలి కాబట్టి నేనైతే పిల్లలకి వీలైనంత వరకు ఎక్కువగా నెయ్యి అన్నది పెడుతూనే ఉంటాను. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను మరి. Take care, bye.